హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం వచ్చేసి కేక్ చేస్తున్నాము. కేక్ ఏంటి, ఇది వేరే ఛానల్ అనుకుంటున్నారా? కాదు కాదు, ఇది మన ఛానలే, JANSI Tailoring Worlds అనమాట. ఇప్పుడు మనము కేక్ చేద్దాము. ఈ కేక్ చేయటానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటనేది నేను మీకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, నేను మీకు చెప్తాను. ఓకేనండి. ఇక్కడైతే నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు పంచదార, తర్వాత ఒక 5 స్పూన్లు పాలు. మనకి ఇక్కడ పంచదార వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుంది. 3 గుడ్లు, తర్వాత పాలు వచ్చేసి 4-5 టీ స్పూన్లు అనమాట. అయితే చూడండి, మైదా అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. నేనైతే మైదా ఇన్ని గ్రాములు అని చెప్పనండి, ఒక గ్లాస్ మటుకు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది సోడా ఉప్పు అండి. సోడా ఉప్పు వచ్చేసి ఒక అర టీ స్పూను. తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఫ్లేవర్ కోసం వచ్చేసి వెనీలా ఫ్లేవరు ఒక టీ స్పూన్ వేసుకోండి. నేనైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం చెప్పట్లేదండి, ఇందులో మన వంటింట్లో దొరికే అనమాట. కొత్తగా చేసే వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు కూడా కేక్ని శుభ్రంగా ట్రై చేయండి. ఇలా అన్నీ నేను మీకు వివరంగా చెప్తాను, ఓకేనండి. ఇప్పుడు ఇందులోకి ఒక 50 గ్రాములు ఆయిల్, అది మీరు నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ ఒక 50 గ్రాములు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలిపేసేద్దాం, మిక్స్ చేద్దాము. అది కూడా చూడండి, మీరు ఒక వైపుకే ఇలా తిప్పేసుకోండి, రివర్స్లో తిప్పకండి, ఒకటే ఇదిలో తిప్పేసేయండి. మనకి పంచదార అనేది మొత్తం కరిగిపోవాలన్నమాట. కరిగిపోయిన దాకా ఇలా తిప్పేసుకోండి, ఓకేనండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. JANSI Tailoring Worlds మన ఛానల్లో మీకు ఏవి కావాలంటే అవి కుకింగ్ వీడియోస్ కానీ టైలరింగ్స్ వీడియోస్ కానీ వస్తూ ఉంటాయి, ఓకేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కేక్ మట్టికి సూపర్గా వస్తుంది, పర్ఫెక్ట్గా. చూడండి, ఇప్పుడు మనం తీసుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలిపేసుకోండి. మనం ఒకటే మెథడ్లో కలుపుతూ ఉండాలన్నమాట, రివర్స్ అయితే చేయొద్దు. ఇలా కలుపుకొని ఉండలు కట్టకుండా చూసుకోండి. మనకి పంచదార మొత్తం కరిగిన తర్వాతనే మనము ఈ మైదా పిండి యాడ్ చేసుకోవాలి, ఓకేనండి. చక్కగా మనకి ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట. నేనైతే ఈ గ్లాస్ మైదా పిండి పడుతుంది అనుకుంటున్నాను, చూద్దాము. నేనైతే 200 గ్రామ్స్ ఉండొచ్చు అనుకుంటున్నానండి మైదా పిండి. నేనైతే కొలవలేదు ఇది, అందుకని ఒక గ్లాస్ మైదా పిండి అని చెప్తున్నాను అనమాట. అయితే మనం ఇది రెడీ చేసుకునే ముందు ఏం చేస్తారంటే, మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకోండి స్టవ్ మీద. పెట్టేసి దాని లోపల ఒక స్టాండ్ కానీ లేదంటే ఉప్పు కూడా వేస్తారు కదా, ఉప్పు కానీ లేదంటే ఏదన్నా గిన్నె కానీ పెట్టేసి ఒక 5 మినిట్స్ ముందే హీట్ చేసుకోండి. అంటే ఆ స్టవ్ మీద అది పెట్టేసి సిమ్లో మందపాటి గిన్నె పెట్టేసేసి ఇక్కడ మనం కేక్ బ్యాటర్ మొత్తం రెడీ చేసేసుకుందాము. ఈ 5 మినిట్స్లో మనకి బ్యాటర్ మొత్తం రెడీ అయిపోతుంది. చూడండి, నాకైతే ఈ కొంచెం పిండి మిగిలింది, అంటే ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్లు ఉండొచ్చు, మిగతాదంతా మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఓకేనండి, చూడండి ఈ కన్సిస్టెన్సీలో అయితే రావాలి మనకి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనము దీనికోసం ఒక మందపాటి గిన్నె అయితే చూసుకుందాము. ఆల్రెడీ మనం స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసాము. మీరు ఏది కావాలనుకుంటే అది మందపాటిది పెట్టేసేయండి. నేనైతే కుక్కర్ పెట్టేశాను. కుక్కర్కి విజిల్ పెట్టొద్దండి, మామూలుగా కుక్కర్ గిన్నె పెట్టేసి స్టవ్ మీద విజిల్ తీసేసి మూత పెట్టేసేయండి. అది వేడవుతూ ఉంటుంది అనమాట, హీట్ అవుతుంటుంది. ఈ లోపల మనము కేక్ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఒక మందపాటి గిన్నె తీసుకొని దీనికి ఇలా నెయ్యేసి మొత్తం అప్లై చేయండి. మనకేంటంటే కేక్ బ్యాటర్ వేసినప్పుడు గిన్నెకి అంటుకోకుండా ఉండటం కోసం అనమాట. ఇలా నెయ్యేసి చక్కగా మొత్తం స్ప్రెడ్ చేయండి. మనకి ఎక్కడా కూడా అంటుకుపోకుండా ఉండటానికి మొత్తానికి ఇలా రాయండి. కేక్ చేయటం రాని వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం మీకు ఏదైనా కొంచెం అటు ఇటుగా అయినా సెకండ్ టైం మటుకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే నేను క్లారిటీగా చెప్పగలను. నాకు ఫస్ట్ టైం అయితే రాలేదు, నాకు రెండోసారి చేసినప్పుడు నాకు బాగా వచ్చిందనమాట. అయితే మా పిల్లలకు కూడా చక్కగా ఇంట్లో ఎప్పుడైనా కేక్ తినాలనిపిస్తే నేను ఇలాగే చేసి పెడతానండి, చక్కగా తినేస్తారు. బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా, మన పిల్లల హెల్త్ మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మనం ఇంట్లో చేసినంత నీట్గా శుభ్రంగా బయట చేయరు కదా, అందుకని చెప్పేసానని ఇంట్లో చేసుకున్న ఫుడ్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు చూడండి, కేక్ బ్యాటర్ మొత్తాన్ని నేను ఇందులో వేసేస్తున్నాను గిన్నెలో. చక్కగా మొత్తాన్ని వేసేసి సమానంగా ఉండేటట్టు చూసుకోండి. మీరే అంటారు తర్వాత, మీరు ట్రై చేసిన తర్వాత నాకు ఏమంటారు కామెంట్లో తెలియచేయండి. ఓకేనండి. కొత్త కదా, నాకు గుర్తు రావట్లేదు కొంచెం, అందుకని ఆలోచించుకుంటే చెప్తున్నాను అనమాట. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా దాన్ని ఏమంటారు, ఎక్స్పోర్ట్ చేయాలి అనేది కూడా కొంచెం కష్టంగా ఉంటుందండి. కానీ మీరు చూసేవాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇప్పుడు మనం కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఇవైతే ఉన్నాయండి, నేను ఇవైతే వేస్తున్నాను. మీకు ఇంట్లో ఏమన్నా ఉంటే కాజు, జీడిపప్పు, తర్వాత మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే వేసేసుకోవచ్చు. అయితే మూత పెట్టేసి ఈ కుక్కర్ చూడండి, ఇప్పుడు మనం హీట్ చేసాం కదా, ఇప్పుడు తీసి అంగో చూడండి మనకు అలా హీట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ గిన్నెని ఈ కుక్కర్లో పెట్టేసేద్దాం. పెట్టేసి చక్కగా ఈ కుక్కర్ మూత ఏదైతే ఉందో దాన్ని పెట్టేసేద్దాం అన్నమాట. అయితే చూడండి నేను ఇందులో పెట్టేస్తున్నా. మీరు కావాలంటే ఉప్పు కూడా వేసుకొని అడుగున పెట్టేసుకోవచ్చు అండి. నేనైతే గిన్నె పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే చూడండి మనం పెట్టుకున్న గిన్నె ఈ పైన విజిల్ లేకుండా నేను మూత పెట్టేస్తున్నాను అనమాట. అయితే మనకు టైం వచ్చేసి మ్యాక్సిమం 30 మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ హీట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. అయితే ఒక 15 మినిట్స్ తర్వాత మీరు మూతను ఓపెన్ చేసి చూడండి, కేక్ ఎలా ఉందనేది మనకు తెలిసిపోతుంది. అంటే ఒక ఏదన్నా స్పూన్ కానీ లేదంటే ఏదన్నా చూసుకొని లోపల పెట్టేసి చూడండి, మనకు అది ఉడికిందా లేదా అనేది. పెట్టిన దానికి అంటుకుంటేనేమో కేకు ఉడకనట్టు, అంటుకోపోతే ఉడికినట్టు అనమాట. అలా పెట్టేసుకొని చూసుకోండి. ఇప్పుడు నేనైతే చూడండి ఎలా చూస్తున్నానో, సైడ్స్ కాదండి మిడిల్లో పెట్టండి. మిడిల్లో పెట్టి చూసుకుంటే మనకి కొంచెం లైట్గా అంటుకుంటుంది. అయితే మనకి ఇంకొక 5 మినిట్స్లో కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి సైడ్స్ అయితే అంటుకోవట్లేదు, మనకి మధ్యలో కొంచెం ఉడకాలి. అందుకని చెప్పేసానని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేసి తీసేస్తే ఇంకా మనకి కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి 5 మినిట్స్ అయిపోయింది. తీసేసి ఇప్పుడు కేక్ మనకి ఎలా వచ్చిందో చూడండి. కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా పెట్టుకొని చూసుకొని, నేనైతే చాకు పెడుతున్నా కానీ నాకైతే అంటుకోలేదండి ఏమీ, కాకపోతే అంటుకుంటుందేమో ఏమన్నా అనేసి నేను చాకు పెడుతున్నాను. కానీ అసలు ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట, ఏం అంటుకోలేదు. చక్కగా చేత్తోనే తీసుకోవచ్చు. ఆరిపోయింది.
చూడండి ఎలా వచ్చిందో. మనకైతే అడుగును కూడా కొంచెం ఏమీ మాడలేదు, కరెక్ట్ టైంకి మనం అంతా తీసుకున్నాం అనమాట. పైన మనకు చూడండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చిందండి. చక్కగా ట్రై చేయండి, ఇంట్లో మన పిల్లలకి పెట్టుకోవచ్చు. అయితే నేను మీకు చెప్పాను కదా రీజన్ ఉంది అని చెప్పేసి అని, మన సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారండి. అందుకని చెప్పేసానని మా పిల్లలైతే మమ్మీ మమ్మీ కేక్ ప్రిపేర్ చెయ్యి, కేక్ కట్ చేసుకుందాము, సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా అని చెప్పేసి అని అన్నారనమాట. అందుకని చెప్పేసి అని నేనైతే కేక్ రెడీ చేశాను. ఇప్పుడైతే కేక్ మా చిన్నబాబు కట్ చేస్తున్నాడు అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తర్వాత పిల్లలు కూడా చక్కగా హ్యాపీగా ఉన్నారు కేక్ చేసినందుకు. చాలా అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తున్నట్టయితే చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, JANSI Tailoring Souls అనమాట. తర్వాత మీరు వీడియోస్ చూస్తున్నప్పుడు ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మనకి వేరే వాళ్ళకి రీచ్ అవుతుందని చెప్పేసి అని అంటున్నారు. ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయండి. చూడండి మనకైతే లోపల ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా మంచిగా కనిపిస్తున్నాయి అన్నమాట. తర్వాత కేక్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది. చక్కగా నేను చూపించా కదా, చూడండి మనకి ఇట్లా అన్నప్పుడు చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా పిల్లలకి చేసి పెట్టుకోండి, మన పిల్లల ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కదా, అందుకని చెప్పేసానని ట్రై చేయండి, చక్కగా వస్తుంది. మీరే అంటారు అక్క బాగొచ్చిందని చెప్పేసానని కామెంట్లో కూడా నాకు తెలియచేయండి. ఓకేనండి. మనకైతే కేక్ అయితే సూపర్గా వచ్చింది. మా పిల్లలైతే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసానని తింటున్నారనమాట. చాలా చాలా మీకు అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇటువంటి వీడియోలు ఇంకా నేను ఎన్నో చేయాలని బ్లెస్ చేయండి. ఓకేనండి. వీడియో నచ్చితే మటుకి తప్పకుండా లైక్ చేయండి అండి. మా పిల్లలిద్దరూ చెరో పీస్ తిన్నారు. తర్వాత నేను కూడా టేస్ట్ చేస్తాను. అయితే బాగుందండి, కేక్ అయితే సూపర్గా వచ్చింది. మనకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. Thank you అండి.